లార్డ్. ఆది కాండము 32వ అధ్యాయము 29వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందుకని నిమిత్తము నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు ప్రార్థనలో పోరాడుతున్నాడు, పట్టుదల కలిగి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఒకవైపు తన మామ నుంచి తప్పించుకొని మరి ముందుకు బయలుదేరిన యాకోబు తన తండ్రి ఇంటికి వెళ్ళే మార్గంలో అన్నయ్యన ఏశావు ఎదురొస్తున్నాడు, 400 మంది జనాలను వేసుకొని వస్తున్నాడు అన్న సమాచారం విన్న యాకోబు, మా అన్న నన్ను చంపడానికే వస్తున్నాడు అని భయపడి మరి తన జనాంగాన్ని, తన భార్యలను, పిల్లలను అంతా ఒక దగ్గర ఉంచి ఒంటరిగా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రభువా, నీవు నన్ను రక్షిస్తాను, తోడుగా ఉంటానని చెప్పినావు, నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తానని చెప్పినావు. మరి ఇప్పుడేమో నా పరిస్థితి ఘోరంగా ఉంది, మా అన్న నన్ను చంపడానికి వస్తా ఉన్నాడు, మరి నా పరిస్థితి ఎట్లా, నా భవిష్యత్తు ఏంది అని భయపడుతూ ఆందోళనలో, దుఃఖంలో, కన్నీటితో ప్రార్థన చేస్తా ఉన్నాడు. అప్పుడు మరి ఒక దేవదూత యాకోబుతో పోరాడుతా ఉంది. మరి యాకోబు ప్రార్థనలో పోరాడుతున్నాడు, కన్నీటితో మొరపెడతా ఉన్నాడు, మరి వేదనతో దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు. మరి ప్రభువా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించని మొరపెడితే ఆ దేవదూత అడిగింది, అయా నీ పేరేందంటే నా పేరు యాకోబు అని యథార్థంగా ఒప్పుకున్నాడు. హల్లెలూయా. యథార్థవంతులు కావాలండి, ఒప్పుకునే వాళ్ళు కావాలి. తమ పాపాలు ఒప్పుకుంటే దేవుడు క్షమించి వారిని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. మరి యేసుక్రీస్తునందు ప్రతి పాపము కూడా క్షమింపబడుతుంది. మరి యాకోబు ఆ విధంగా ఒప్పుకున్నందుకు అక్కడ దేవదూత అతన్ని ఆశీర్వదించి, నీ పేరు యాకోబు కాదు, ఇక నుంచి ఇశ్రాయేలే అని చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చింది. మరి తెల్లవారుతుంది, నేను వెళ్ళాలి వెళ్ళని అంటే మరి యాకోబు మరి ఆ దేవదూతను అడుగుతున్నాడు, దయచేసి నీ పేరు చెప్పు, అయ్యా నీ పేరు నాకు తెలపండి అని వేడుకుంటున్నాడు. మరి దేవుని దూత, నువ్వు ఎందు నిమిత్తము నా పేరు అడిగినావని చెప్పి మరొకసారి యాకోబును ఆశీర్వదించింది. హల్లెలూయా. డబల్ బ్లెస్సింగ్, డబల్ ఆశీర్వాదము. మరి ఏశావుకు లేనిది యాకోబుకు ఉన్నది ఏంటంటే ఆసక్తి. దేవుని గురించిన ఆశ, ఆ కోరిక, ఆ ఆసక్తి యాకోబులో ఉంది. అయా నువ్వు ఎవరు, నీ పేరేంది, నన్ను దీవించినావు కదా అని తెలుసుకునే ప్రయత్నం చేసినాడు. దేవుణ్ణి లోతుగా తెలుసుకోవాలన్న ఆశ, ఆ కోరిక మరి అతనిలో ఉంది. ఆ కోరిక, ఆశనే అతన్ని దీవించింది. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు దేవుడు అంటే ఆసక్తి ఉందా? ప్రార్థన జీవితం ఉందా? కన్నీటితో దేవునికి మొరపెడుతున్నావా? అలాగైతే దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు పట్టుదలతో ప్రార్థన చేస్తే మంచి అభివృద్ధిని కూడా చూస్తావు.
దేవుడు మంచి క్షేమాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. చక్కటి ఆశీర్వాదాలు వారికి ఇవ్వండి. వారు ఏ దుఃఖంలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, కన్నీటితో పోరాడుతున్నారేమో, వారి పోరాటానికి జయం అనుగ్రహించండి. దీవించి ఆశీర్వదించండి, బలపరచండి, మంచి భవిష్యత్తును అనుగ్రహించమని, వారికి ఉన్న కష్టాలన్నింటిలో నుంచి బయటకు తీసుకొని రమ్మని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.